Audio Jungle.
Simham news channel కి స్వాగతం.
గబ లబక్కన అది వచ్చేసింది, ఎలుగుబంటి పైన పడిపోయింది. ఇంకేమన్నా వచ్చుంటే నా కర్త కొడుతుంది, చేతులు కత్తున్నా రెక్క మీద వచ్చేసింది. రెక్క మీద కొరికేసి లోపల లబక్కన పడిపోయాడు. కాలు మీద వేసుకొని కొరికేసింది, చేతపత కొరికేసింది. ఆ అరిచేసి పక్కన ఇద్దరు ఉన్నారంట. వాళ్ళు వచ్చేటప్పటికి కుక్క అరిసింది. వాళ్ళు రెండు దెబ్బలు కొట్టేటప్పటికి వెళ్ళిపోయింది. వాళ్ళని కూడా గోళ్ళతో గీకేసింది, రెండు మూడు గాయాలు చేసేసింది కాలు వాళ్ళని. పెద్ద దెబ్బ ఈయనకే. అడుగులేక కదా మోసుకొచ్చిన పోయి దుర్గానికి పోయా భయంకరంగా కరికేసింది. అదే రక్తమే కాదన్న, చేతితో మోసుకొని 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 సగం దూరం వచ్చి ఆ నుంచి టాటర్లో పాలు లోపలికి పోయినాం.
ఎంత లోపలికి వెళ్ళారు?
ఏమ్మా ఒక 15 కిలోమీటర్ల లోపలికే పోయి ఉంటాం లోపలికి.
15 కిలోమీటర్ లోపల.
ఆ నుంచి మళ్ళీ మోసుకొచ్చి మళ్ళీ ట్రాక్టర్ల నుంచి మళ్ళీ ఒక 5 కిలోమీటర్లు ఎత్తుకొని వచ్చిన మళ్ళీ పాలెం కొట్టలేదు. భయంకరంగా చేసేసింది.
Doctor Sai Satish, civil stand surgeon, Venkatagiri government hospital work చేస్తున్నాను. ఈరోజు మధ్యాహ్నం 2:50 ప్రాంతంలో కటారి అంకయ్య అనే వ్యక్తిని 108 అంబులెన్స్లో మన హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. కటారి అంకయ్య అనే వ్యక్తి పైన ఎలుగుబంటి దాడి చేసిందని అతను చెప్పారు. వారు ముగ్గురు వెదురు కట్ల కోసం అడవిలోకి వెళ్ళగా ముగ్గురు పైన 2 ఎలుగుబంట్లు దాడి చేశాయని వాళ్ళు తెలిపారు. ఆయనకి కుడి తొడపైన, కుడి మోకాలు, కుడి భుజం పైన పెద్ద గాయాలు ఉన్నాయి. మెరుగైన చికిత్స కోసం మనం తిరుపతికి రెఫర్ చేశాము. ఇక్కడ ట్రీట్మెంట్ అంతా అందించి జనరల్ సర్జన్ ఒపీనియన్ కోసం తిరుపతికి రెఫర్ చేయడం జరిగింది. మొక్కలపాడు నివాసి పాలెంకోట అడవిలో ఎలుగుబంటి దాడి చేయడం జరిగిందని వాళ్ళు చెప్పారు. పాలెంకోట అడవిలో వెదురు కట్టెలు కొట్టడానికి వాళ్ళు వెళ్ళగా ఈరోజు మధ్యాహ్నం 12:30 1 గంటల ప్రాంతంలో అటాక్ జరిగిందని వాళ్ళు చెప్పారు.
ముగ్గురుపై దాడి జరిగిందా?
ముగ్గురుపై దాడి జరిగింది. మన దగ్గరికి కటారి అంకయ్య అనే వ్యక్తి మాత్రం వచ్చారు. ఇంకొక వ్యక్తి పేరు కావాడి మునయ్య అని వాళ్ళు చెప్పారు. ఇంకొక వ్యక్తి పేరు తెలియదు.
వారికి బాగుందా?
వారు మన దగ్గర రాలేదు. ఓన్లీ కటారి అంకయ్య అనే వ్యక్తి మాత్రమే మన హాస్పిటల్కి వచ్చారు.